హైదరాబాద్ విజయవాడ హైవే ఆరు లైన్లుగా విస్తరించే పనులు పుంజుకుంటున్నాయి. కిలోమీటర్లకు ఇరవై కోట్ల రూపాయల చొప్పున రెండు వందల అరవై ఐదు కిలోమీటర్లకు ఐదు వేల మూడు వందల రూపాయల నిధులు అవసరం అవుతాయని అంచనా వేస్తున్నారు. ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ విస్తరణకు సంబంధించి మే నెల చివరి నాటికి సమగ్ర ప్రాజెక్ట్ నివేదికను పూర్తి చేయాలని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ భావిస్తుంది. జూన్ మొదటి వారంలో విస్తరణ పనులకు అవసరమైన అనుమతులను తీసుకురావాలని సూచిస్తుంది. ఇందులో భాగంగా డిపిఆర్ రూపొందించే పనిని దక్కించుకున్న భోపాల్కి చెందిన సంస్థతో ఎన్హెచ్ఏఐ అధికారులు సమీక్షిస్తున్నారు. గతంలోనే ఆరు లైన్లకు సరిపడ భూమిని సేకరించారు. దాంతో ఇప్పుడు భూ సేకరణ చేయాల్సిన అవసరం లేదు. అయితే విస్తరణకు సాంకేతికంగా కొన్ని అంశాలు పరిశీలించి అధ్యయనం చేయాల్సి ఉంది. దానికి సంబంధించిందే ఇప్పుడు డిపిఆర్ను రూపొందించనున్నారు. ఈ ప్రాజెక్టులో భాగంగా హైదరాబాద్ అవతల దండు మల్కాపూర్ నుంచి ఆంధ్రప్రదేశ్లోని గొల్లపూడి వరకు దాదాపు రెండు వందల అరవై ఐదు కిలోమీటర్ల మేర రహదారిని ఆరు లైన్లుగా విస్తరించడం, మార్గ మధ్యంలో కొన్ని చోట్ల వెహికల్ అండర్ పాస్లు, రోడ్ ఓవర్ బ్రిడ్జిలు, బ్రిడ్జీలు నిర్మిస్తారు. ఏపీ తెలంగాణ సరిహద్దు రామాపురం క్రాస్ రోడ్ దగ్గర పియుపి నిర్మించాలని నిర్ణయించారు. ప్రస్తుతం అక్కడ ఓపెన్ జంక్షన్ ఉండడంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. రామాపురం దగ్గరలో సిమెంట్ ఫ్యాక్టరీలు ఉండడంతో లారీలు ఎక్కువగా తిరుగుతుంటాయి. అందువల్ల పియుపి నిర్మించనున్నారు. ఆ జంక్షన్ దగ్గరలో పాలేరు వాగు ప్రవహిస్తుంది. దానిపై ఉన్న బ్రిడ్జ్ ఇటీవల వర్షాలకు దెబ్బతినగా మరమ్మతులు చేశారు. దానికి పక్కనే కొత్త బ్రిడ్జ్ నిర్మించాలని అధికారులు నిర్ణయించినట్టు సమాచారం. ఇవి కాకుండా మిగతా చోట్ల ఎక్కడెక్కడ పియుపిలు, ఆర్ఓబీలు, బ్రిడ్జీలు నిర్మించాలనే అంశంపై కూడా అధికారులు ఒక స్పష్టతకు వచ్చారు. ప్రస్తుతం ఈ రహదారిపై రోజుకు యాభై వేలకు పైగా వాహనాలు తిరుగుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి.